Sanatana Darshini ప్రేక్షకులందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. ఆ పరమశివుడి అనుగ్రహం కోసం కొన్ని వందల మైళ్ళు కాలినడకన నడిచి కావిళ్లతో గంగాజలాన్ని మోసుకెళ్లి అభిషేకించి మొక్కులు తీర్చుకుంటారు వారు. వారే కన్వరీలు. ఈ యాత్ర పేరే కన్వర్ యాత్ర. దీన్ని ఉత్తర భారతీయులు ఎక్కువగా చేస్తుంటారు. చాంద్రమానం ప్రకారం మాసాలను లెక్కించే ఉత్తర భారతంలో ప్రతీ నెల పౌర్ణమి నుంచి కొత్త మాసం మొదలవుతుంది. అలా ఆషాఢ పూర్ణిమ అంటే గురు పౌర్ణమి అయిన మర్నాడు నుండి ఉత్తరాదిలో శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. అలా ఈ శ్రావణ మాసంలో అక్కడి వారు కన్వర్ యాత్రను చేస్తారు. ఉత్తర భారతంలో పరమశివుని భక్తులు శ్రావణ మాసంలో సుదూర తీరాలలోనున్న గంగానది నుంచి కావిళ్లతో నీటిని తీసుకొచ్చి తమ ప్రాంతాలలో ఉన్న శివలింగానికి జలాభిషేకం చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని వారు విశ్వసిస్తారు. ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చే మాస శివరాత్రి రోజున శివాలయాల్లో శివలింగానికి ఈ జలాభిషేకం చేస్తారు. శివపురాణంలో, లింగపురాణంలో కూడా ఈ కన్వర్ యాత్ర ప్రస్తావన ఉంది. కన్వర్ యాత్ర జరిగే నెల రోజుల పాటు గంగా తీరంలో ఉన్న ప్రదేశాలన్నీ కోలాహలంగా ఉంటాయి. ఎక్కడెక్కడి నుంచో భక్తులు కాలినడకన కాశీ, హరిద్వార్, రిషికేశ్ వచ్చి కావిళ్లతో గంగాజలాన్ని తీసుకెళ్లి తమ ప్రాంతాల్లోని శివాలయాల్లో శివుణ్ణి అభిషేకిస్తారు. పురాణాల ప్రకారంగా ఈ కన్వర్ యాత్రను పరశురాముడు మొదట ప్రారంభించాడు. పరశురాముడు ఉత్తరాఖండ్లోని ముక్తేశ్వర్ ధామ్ నుంచి కాలినడకన కావిళ్లతో గంగాజలాన్ని తీసుకువచ్చి ఉత్తరప్రదేశ్లోని బాగ్పత్ సమీపంలో ఉన్న పురమహాదేవుడిని అభిషేకించాడని నమ్మకం. ఈ యాత్ర చేయాలంటే మాత్రం కొన్ని కఠినమైన నిర్ణయాలను తప్పకుండా పాటించాల్సిందే. యాత్ర సమయంలో వారు పూర్తిగా కాలినడకనే ప్రయాణించాలి. అలాగే కాషాయ రంగు వస్త్రాలనే ధరించాలి. కన్వర్ యాత్ర చేసే భక్తులు తప్పనిసరిగా సాత్విక ఆహారం తీసుకోవాలి. మద్య మాంసాలు ఎట్టి పరిస్థితుల్లోనూ తినకూడదు. ఇక యాత్రికులు విశ్రాంతి తీసుకునే సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కావిడిని నేలపై ఉంచకూడదు. ఇలా చేస్తే కన్వర్ యాత్ర అసంపూర్ణం అని భావించాలి. కావిడిని చెట్టు కొమ్మకు వేలాడదీసి ఉంచాలి. ఒకవేళ పొరపాటున కావిడిని నేలపై ఉంచితే తిరిగి మళ్ళీ పాదచారులే హరిద్వార్కి వెళ్ళి గంగాజలాన్ని కావిళ్లతో తీసుకురావాల్సి ఉంటుంది. ప్రతిసారి కావిడిని స్నానం చేసిన తర్వాత మాత్రమే తాకాలి. భుజంపై గంగాజలాన్ని కావిళ్లతో మోస్తున్నంతసేపు ఓం నమఃశివాయ అంటూ పంచాక్షరీ మంత్రాన్ని నిరంతరం జపిస్తూనే ఉండాలి. అలాగే దీక్ష చేపట్టిన వ్యక్తులు తప్ప ఎవరు పడితే వారు కావిళ్లను మోయకూడదని గుర్తుంచుకోవాలి. ఇలా కఠినమైన నియమాలతో కన్వర్ యాత్రను పూర్తి చేస్తారు కన్వారీలు. అయితే గత కొన్ని సంవత్సరాలుగా ఈ కన్వర్ యాత్రలో అనేక రకాల అవాంతరాలను కావాలని సృష్టిస్తున్నారు కొందరు. కన్వరీలపై కావాలని మూత్రం, మలం, మాంసం విసిరేయడం లేదా పవిత్ర జలాలని అపవిత్రం చేయడం, యాత్రికులు తినే ఆహార పదార్థాలలో వ్యర్థ పదార్థాలను, మాంసం పదార్థాలను కలిపి వారి ఆధ్యాత్మిక సాధనకు యాత్రను భగ్నం చేయాలని అనేక అవాంతరాలను సృష్టిస్తున్నారు. శివధాబా, గుప్తాధాబా, గుప్తా చాట్ బండార్, పండిట్జీ కా ధాబా వంటి హిందూ పేర్లతో సంస్థలను నడుపుతున్న వాటి యజమానులు లేదా ఉద్యోగులు హిందువులే అని కన్వరీలు నమ్ముతారు. ఇలా హిందూ దేవుళ్ళు, దేవతల పేరుతో నడుస్తున్న అనేక హోటళ్లు, ధాబాలు, రెస్టారెంట్లు అనేకమైనవి ఉన్నాయి. కానీ వాస్తవానికి వాటి నిర్వాహకులు, ఉద్యోగులు, యజమానులు హలాల్ వస్తువులను అమ్మడం ద్వారా యాత్రికుల కఠినమైన నియమాన్ని భంగపరచడానికి కుట్ర పన్నిన మతవాదులు. కాబట్టి హిందువులారా, తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.